హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో మన ఏపీ ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేకంగా అమలు చేస్తున్న దీపం పథకం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈ పథకం ద్వారా ప్రభుత్వం గ్యాస్ సిలిండర్ ఖర్చును తగ్గిస్తూ ప్రతి ఎలిజిబుల్ కుటుంబానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తుంది ఇప్పటి వరకు ప్రభుత్వం రెండు సిలిండర్లు పంపిణీ చేసింది ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న మూడవ సిలిండర్ విషయంపై కొత్త అప్డేట్ వచ్చింది సో ఈ దీపావళి పండుగ కానుకగా ఈ అక్టోబర్ నెలలో ఈ తేదీ వచ్చే లోపు డబ్బులు జమ చేయబోతున్నారు సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం సో ముందుగా దీపం పథకం గురించి క్లియర్గా తెలుసుకుందాం ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం కుటుంబ ఆర్థిక భారం తగ్గించడానికి ప్రారంభించింది గ్యాస్ వాడకాన్ని ప్రోత్సహించడం ద్వారా పొగ లేకుండా వంట చేసుకోవడం మహిళలకు సౌకర్యం కల్పించడం దీని ప్రధాన ఉద్దేశం ఇప్పుడు రూల్స్ గురించి మాట్లాడుకుందాం దీపం పథకానికి అర్హత కలిగిన వారు వైట్ రేషన్ కార్డు కలిగిన కుటుంబాలు కావాలి ఇంట్లో గ్యాస్ కనెక్షను తప్పనిసరిగా మహిళ పేరుతో ఉండాలి అని ముందు చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు ప్రజెంటు మహిళ పేరు మీద లేకపోయినా కూడా డబ్బులైతే పడుతున్నాయి గ్యాస్ కనెక్షను ఇండియన్ భారత్ లేదా హెచ్పి గ్యాస్ కనెక్షన్లలో రిజిస్టర్ అయి ఉండాలి ఒక కుటుంబానికి ఒక కనెక్షన్ ద్వారానే ప్రయోజనం లభిస్తుంది ప్రతి సంవత్సరం మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వబడతాయి కానీ మీరు ముందుగా సిలిండర్ బుక్ చేసుకొని చెల్లించాలి ఆ తర్వాత ప్రభుత్వం ఆ మొత్తం మీ బ్యాంక్ ఖాతాల్లో రిఫండ్ చేస్తుంది గ్యాస్ బుకింగ్ సమయంలో బ్యాంక్ ఖాతా ఆధారు మరియు గ్యాస్ ఐడి లింకే ఉండాలి లేదంటే సబ్సిడీ రాదు ఇప్పుడు మూడవ సిలిండర్ గురించి ప్రభుత్వం ఇప్పటికే ఆగస్ట్ నెలలో మూడవ సిలిండరు బుకింగ్స్ ప్రారంభించింది చాలామంది బుక్ చేసుకున్నారు కానీ ఇప్పటి వరకు డబ్బులు పడలేదు తాజా సమాచారం ప్రకారం మూడవ గ్యాస్ సిలిండర్కు సంబంధించిన తొమ్మిది వందల ఇరవై రూపాయల సబ్సిడీని ప్రభుత్వం దీపావళి పండుగ కానుకగా అక్టోబర్ ఇరవై తేదీలోపు విడుదల చేసే అవకాశం ఉంది సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్